హన్మకొండ జిల్లా ధర్మసాగర మండలంలోని ముప్పారం గ్రామంలో ఇనుపరాతి గుట్టల దగ్గర రైతు బాధితులు మాట్లాడిన అనంతరం కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్ లో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గుర్రప్రసాద్ మాట్లాడుతూ ముప్పారం గ్రామంలో ప్రెస్ మీట్ పెట్టిన మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఆయనకు తెలియని సబ్జెక్టు అటవీ భూముల ప్రెస్ మీట్ పెట్టి ఈ గ్రామంలో ఉన్న స్థానికుల మాటలు పట్టుకుని అవగాహన లేకున్నా ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరిని ఒక కబ్జా కోరుడుగా చిత్రీకరించే ప్రయత్నం చేయడం చాలా బాధాకరమని అన్నాడు. ఎందుకంటే కడియం శ్రీహరి మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎమ్మెల్యే గెలిచినప్పటి నుండి ముప్పై సంవత్సరాలు సేవలో ముందున్నాడని అన్నాడు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీటీసీ శ్రీను, రైతు వల్లపురెడ్డి రామరెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ ప్రధాన కార్యదర్శి ఎండి పాషా, మహేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు నర్సారెడ్డి, పసూరు రమేష్, ఎతురాల మల్లయ్య, బుచ్చయ్య, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మొదటగా మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న ముప్పారం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య గారు ఇదే గ్రామంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఆయనకు తెలియని సబ్జెక్టు మీద, అటవీ భూముల మీద ప్రెస్ మీట్ పెట్టి ఈ గ్రామంలో ఉన్న స్థానిక నాయకుల మాటలను పట్టుకొని ఆ విషయంపై ఎటువంటి అవగాహన లేకుండా ప్రెస్ మీట్ పెట్టి ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారిని ఒక కబ్జాకోరుగా చిత్రించే ప్రయత్నం చేయడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే కడియం శ్రీహరి గారు అతను మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ముప్పై సంవత్సరాలు పేద ప్రజల సేవలనే ముందున్నాడు. కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఎక్కడ కూడా ఒక గుంట భూమి కూడా కబ్జా చేసిన చరిత్ర అనేది కాదు. ఎందుకంటే ఆయన ముప్పై సంవత్సరాల కాలంలో అధికారంలో పదిహేను ఇరవై సంవత్సరాలు ఉండవచ్చు, ప్రతిపక్షంలో కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒకవేళ నిజాన్ని కనుక ఆయన కబ్జా కోరై ఉండి ఎక్కడైనా భూములు ఆక్రమించిన పక్షం లోపల అప్పటి అధికార పక్షం ఆయన మీద ఒక ఎంక్వైరీ చేసి ఒక కబ్జా కోరుగా చిత్రీకే చిత్రీకరించే ప్రయత్నం జరిగేది. ఎందుకంటే ఆయన అప్పుడు తెలుగు తెలుగుదేశం హయాంలో నంబర్ టూ వ్యక్తిగా కొనసాగిన వ్యక్తిని ఎప్పుడైనా కూడా రాజకీయాల్లో ఒక తప్పు చేసి ఉంటే దోషిగా చూపెట్టడం వల్ల అధికార పక్షానికి మైలేజ్ వస్తుందని చెప్పేసి ఖచ్చితంగా ఆయన మీద ఎంక్వైరీ వేసి ఎక్కడ తప్పు చేసినా, ఎక్కడ భూములను లాక్కున్నా, కబ్జా చేసినా, ఎవరైనా బెదిరించినా, లంచాలు తీసుకున్నా ఏదైనా కూడా విషయం బయటపడే అవకాశం ఉండేది. కానీ ఈ రోజు వరకు కడియం శ్రీహరి గారిపై ఎక్కడ కూడా ఒక చిన్న కేసు నమోదు కాలేదు. అంటే అటువంటి మచ్చలేని నాయకునిపై ఒక అవగాహన లేని మాజీ ఎమ్మెల్యే నిజానికి కూడా ఈ రైతుల సమస్యలు ఆయన హయాంలోనే పరిష్కారం కావాల్సిన అవసరం ఉండే.